ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ ఎక్కడా? Pakistan army chief Munir missing. ఇది మన దేశంలో ఉన్న వార్తా కథనాన్ని చెప్పట్లేదు, పాకిస్తాన్ మీడియా కూడా ఇది కథనాలుగా ప్రచురిస్తూ ఉంది. ఇంటర్నేషనల్ మీడియా కూడా దీన్ని కథనాలుగా పొందుపరుస్తూ ఉంది. ఇప్పుడు మునీర్ ఎక్కడున్నాడు? ఇప్పుడు ఒక సమాచారం ఏంటంటే తన కుటుంబాన్ని విదేశాలకు పంపించి, అంటే పాకిస్తాన్ నుంచి వేరే వేరే దేశాలకు పంపించి తను కూడా వేరే దేశాలకు వెళ్ళిపోయాడు. యుద్ధమన్నాడు, సిద్ధమన్నాడు, కాశ్మీర్ మా నరమన్నాడు, హిందువులు వేరు, ముస్లింలు వేరు, పాకిస్తాన్ వేరు, ఈ భారతదేశం వేరు, భారతదేశం మాకు శత్రు దేశం, భారతదేశంతో యుద్ధానికి సై అని చెప్పేసి రకరకాల కాంట్రవర్సీ కామెంట్స్ చేసినటువంటి మునీర్ ఇప్పుడు ఎక్కడున్నాడు? ఏ కలుగులో దాక్కున్నాడు? ఎందుకని దాక్కున్నాడు? సరే, మునీర్ ఎందుకు దాక్కున్నాడో చెప్పాలి అంటే మీకు చరిత్రలో ఉన్నటువంటి ఒక విషయాన్ని చెప్పాలి. హిట్లర్ విషయం తెలుసు కదా మీకు. హిట్లర్ అక్కడ ఉన్నటువంటి ఆర్మీని పెద్ద ఎత్తున రెచ్చగొట్టి ఆ రోజు ప్రపంచ యుద్ధానికి కారకుడైనటువంటి ఒక వ్యక్తి హిట్లర్ అనే ఒక నిరంకుశమైనటువంటి వ్యక్తి చరిత్రలో. ఆ అతను మన మనోభావాల్ని వాడుకుంటున్నాడు, భావోద్వేగాన్ని వాడుకుంటున్నాడు. ఒక ఒక స్థాయి దాటిన తర్వాత గమనించారు అక్కడ దేశ ప్రజలు. కొన్నాళ్ళ పాటు హిట్లర్ చెప్పినట్టు విన్నారు, హిట్లర్ ఉపన్యాసాలు లొంగిపోయారు, రోమాలు నిక్కపొడిచి దేశభక్తితో యుద్ధం చేశారు. కానీ ఒక స్టేజ్ దాటిన తర్వాత హిట్లర్ యొక్క దుర్బుద్ధిని అర్థం చేసుకున్నారు, హిట్లర్ యొక్క కుటిల నీతిని అర్థం చేసుకున్నాడు, హిట్లర్ యొక్క నిరంకుశత్వాన్ని అర్థం చేసుకుని సొంత సైనికులే, సొంత బాడీ గార్డులే హిట్లర్ని కాల్చి చంపారు. సొంత సైనికులే హిట్లర్ని కాల్చి చంపారు. ఇవాళ ఇప్పుడు మునీర్ పరిస్థితి కూడా అదేనా, అందుకే పారిపోయాడా అంటే అవును అనేటువంటి సమాధానాలు వినిపిస్తున్నాయి. మీకు చాలా క్లియర్గా గత కొన్ని రోజులుగా పాకిస్తాన్లో ఏం జరుగుతుందో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పటి వరకు యుద్ధం అని ప్రకటన వచ్చిన తర్వాత యుద్ధాన్ని సిద్ధంగా ఉండాలని పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ కానీ ఈ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ కానీ గతంలో వ్యాఖ్యలు చేసినటువంటి మరో క్షణం నుంచి పాకిస్తాన్ ఆర్మీలో రిజైన్ స్టార్ట్ అయినాయి. పద్నాలుగు వందల యాభై మంది ఇప్పటివరకు రిజైన్ చేశారట. తర్వాత రెండు వందల యాభై మంది ఆఫీసర్లు రిజైన్ చేశారట. అంటే పద్నాలుగు వందల యాభై మంది జవాన్లు, రెండు వందల యాభై మంది ఆఫీసర్లు. గతంలో మనం టీవీలో మా పవన్ కూడా ఒక వీడియో చేశాడు పర్టికులర్గా దీని మీదే, పాకిస్తాన్ ఆర్మీలో పాకిస్తాను అంతర్గత కలహాలని పేరుతో చేశాడు. వాళ్ళు పెట్టినటువంటి లెటర్ను కూడా చాలా క్లియర్గా పొందుపరిచాడు. ఏది పాకిస్తాన్ ఆర్మీ జవాన్లు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కి రాసిన లెటరు. మరి ఈ లెటర్ చదవడానికి ఆర్మీ చీఫ్ ఎక్కడ ఉన్నాడు అసలు ఇప్పుడు? అంటే పాకిస్తాన్ ఆర్మీలో తిరుగుబాటు జరుగుతూ ఉంది, పాకిస్తాన్లో తిరుగుబాటు జరుగుతూ ఉంది, బెలూచిస్తాన్లో అక్కడున్న ప్రజలు బిఎల్ఎఫ్ బెలూచి లిబరేషన్ ఫ్రంట్ ప్రజలు పాకిస్తాన్ ఆర్మీ మీద తిరగబడి ఏడుగురు ఆర్మీని అంటే ఏడుగురు జవాన్లని, పాకిస్తాన్ జవాన్లని గాయపరిచారు. ప్రజలు ప్రజలు ఆర్మీ మీద తిరుగుబాటు తిరుగుబాటు చేస్తున్నారు, యుద్ధం వద్దు అని చెప్పేసి. ఎందుకంటే ఆ దేశంలో తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్ళు లేవు, బతకడానికి పరిస్థితులు లేవు. ఒక్కసారి యుద్ధం ప్రకటన చేసిన తర్వాత అక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే యుద్ధం ప్రకటన చేసిన తర్వాత రేట్లు విపరీతంగా పెరిగాయి. విపరీతంగా. అసలే మా ఊరే పాకిస్తాన్లో రేట్లు ఎక్కువ. అంటే ఎందుకంటే మన దేశంలో ఒక రూపాయి అంటే వాళ్ళ దేశంలో రెండు రూపాయలతో సమానం. మనకాడ వంద రూపాయలు పెట్రోల్ అంటే వాడి దగ్గర రెండు వందలు ఉంటుంది. ఇప్పుడు అసలే ఎక్కువ అనుకుంటే అసలే కడు పేదరికంలో కడు అసమానతల్లో ఉన్నటువంటి పాకిస్తాన్లో రేట్లు విపరీతంగా పెరిగాయి. సో యుద్ధం అనేసరికి పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ ఇంటిని ముట్టడించడానికి కూడా పాకిస్తాన్ రెడీ అయ్యారు. పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ వ్యతిరేకంగా సగటు పాకిస్తాన్ వీడియో రిలీజ్ చేస్తున్నారు. ఒక రైతు వీడియో వైరల్ అవుతుంది, ఒక మహిళ వీడియో అవుతుంది. మా పిల్లగాడి ముడ్డికి వాటర్ ఇవ్వలే, నువ్వు కాశ్మీర్ కావాలని అడుగుతావు అని చెప్పేసి పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ ఒక సగటు మహిళ ప్రశ్నిస్తుంది పాకిస్తాన్. ఈ పరిస్థితుల్లో పాకిస్తానీల నుంచి తిరుగుబాటు, ఆర్మీ నుంచి కూడా సొంత జవాన్ల నుంచి కూడా తిరుగుబాటు గమనించినటువంటి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ ఇప్పుడు మిస్సింగ్ అయ్యాడా, పారిపోయాడా, దేశం విడిచాడా? భారతదేశంతో యుద్ధం జరగకుండానే, యుద్ధం స్టార్ట్ కాకుండానే తోక ముడిచాడా? ఇప్పుడు ఇది పెద్ద ఎత్తున క్వశ్చన్ మార్కులుగా ఉన్నాయి. క్వశ్చన్ మార్కులు ఏముంది, దాంట్లో ఆన్సర్ కనపడుతుంది మనకి క్లియర్గా. తోక ముడిచాడు, పారిపోయాడు, కలుగులో దాక్కున్నాడు, చాలా క్లియర్గా మనకు కనపడుతూ ఉంది. మరి ఇలాంటి వాళ్ళు ఎందుకు ప్రగల్భాలు పలుకుతారు అంటే మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, అక్కడ ప్రభుత్వం కూలిపోయే పరిస్థితుల్లో, ప్రభుత్వం మీద ప్రజలు తిరుగుబాటు చేసే పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి ప్రజల్ని మభ్యపెట్టడం కోసం, వాళ్ళ దేశభక్తిని తమ అవసరాల కోసం వాడుకోవడం కోసం భారతదేశంతో యుద్ధానికి సై అంటున్నారు. కానీ చాలా క్లియర్గా ఇంత ముందు లెక్క జనం లేరు, కొంత తెలివిగా ఉన్నారు, కొంత చైతన్యంగా ఉన్నారు. ఇప్పుడు అసలు అసలు విషయం ఎక్కడొచ్చింది? భారతదేశంలో కాశ్మీర్లో ఉగ్రదాడి జరిగింది. ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది నిరాయుధులైనటువంటి ప్రజలు చనిపోయారు. దీన్ని ఖండిస్తూ దీనికి భారత్కు మేము సపోర్ట్గా ఉంటాం, ఉగ్రవాదిని ఏరివేయటంలో, ఉగ్రవాదులు మా దేశానికి వస్తే భారతదేశానికి పట్టిస్తాం, వాళ్ళని కఠినంగా శిక్షించాలని పాకిస్తాన్ చెప్పాలి. ఇలా మొక్కుబడిగా జరిగిన దాన్ని ఖండిస్తూ ఇంకోవైపు ఆర్మీ విన్యాసాలు చేస్తూ యుద్ధానికి సన్నద్ధం అన్నట్టు విపరీతమైన వ్యాఖ్యానాలు చేస్తూ కాశ్మీర్ మీద కాంట్రవర్సీ కామెంట్ చేస్తూ ఉన్నారు. అంటే ఏంటి, ఈ ఉగ్రవాదులు వెనకాలంది పాకిస్తానే అని అర్థమయ్యేలా లేదా? పాకిస్తాన్ మొదట్లో అనుకుంది అమెరికా ఆయుధాలు సప్లై చేస్తా అనుకుంది, కానీ అమెరికా నుంచి పెద్ద ఆశించే సాయం రావట్లే. ఇప్పుడు ఉంది ట్రంప్, తర్వాత బ్రిటన్ నుంచి రావట్లే. చైనా సపోర్ట్ చేస్తా అనుకుంది, చైనా కూడా ఇరు దేశాలు సంయమనంతో ఉండాలని ఒక నీతి వ్యాఖ్యలు చెప్పడం ఫలితంగా చైనా కూడా డైరెక్ట్గా మనకి సపోర్ట్గా ఉండదు అని పాకిస్తాన్ అర్థం చేసుకుంది. సో కాబట్టి ఇది ఇది జవాన్లకు అర్థమైన తర్వాత, వాస్తవాలు కొంత అర్థమైన తర్వాత వరుసగా రిజైన్లు పెట్టడం, లేఖలు రాయటం ఇవన్నీ జరుగుతుంటే ఈ పరిస్థితుల్లో జవాన్ల నుంచి సొంత తిరుగుబాటు వస్తుంది. అప్పుడు హిట్లర్ విషయంలో సొంత బాడీ గార్డులే హిట్లర్ని ఎలా కాల్చి చంపారో నాకు కూడా అదే పరిస్థితి వస్తుందని చెప్పేసి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ దేశం విడిచి పారిపోయాడంటే అవును అనేటువంటి సమాధానాలే మనకు వినపడతా ఉన్నాయి. రాబోయే కాలం అతను ఆచూకీ కనుక్కున్న తర్వాత మిగతా డీటెయిల్స్ గురించి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను.